నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్. ఈ వెంచర్ రామకృష్ణ హౌసింగ్, రామకృష్ణ వెనిజులా ఉన్న టోల్గేట్ దగ్గరలో ఉన్న వెంచర్ ఇది, రామకృష్ణ వెనిజులా. ఈ వెంచర్లో వచ్చేటప్పుడు 40 ఫీట్ రోడ్డు వచ్చేదండి. Underground drainage, underground current, 40 feet అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లాట్లు phase 1, phase 2, phase 3, phase 4లో ఉన్నాయి. ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఫేస్ 4లో వచ్చేటప్పటికి విల్లాలు ఉన్నాయి. ఫేస్ 3, ఫేస్ 2, ఫేస్ 1లో ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేటప్పుడు 9700641659. ఇంకో విషయం, ఇది రాజధానికి అతి దగ్గరలో ఉన్న వెంచర్ ఇది. కాజా పంచాయతీ, ఈ నంబూరు పంచాయతీకిలో ఉన్న వెంచర్ ఇది. ఇది NH 16కి ఆనుకొని ఉన్న వెంచర్ ఇది. రామకృష్ణ వెనుజుల ఆ టోల్గేట్కి, కాజా టోల్గేట్కి అతి దగ్గరలో ఉన్న వెంచర్ ఇది. NH 16 highway, national highway, national హైవేకి ఆనుకొని ఉన్న వెంచరు. పక్కనే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉంది. ఇది హౌసింగ్, రామకృష్ణ హౌసింగ్. ఇది ఎవరైనా కావాల్సిన వాళ్ళు, ఫ్లాట్లు కావాల్సిన వాళ్ళు మా నెంబర్ కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేటప్పటికి 9700641659.